ఈ మధ్యకాలంలో చాలామంది టెక్స్ట్ టు AI videos అయితే జనరేట్ చేస్తున్నారు. బట్ ఉచిత AI tools ఏదైతే ఉన్నాయో అవి చాలా లిమిట్స్ ఉంటున్నాయి. ఒక నిమిషం 2 నిమిషాలు మించి ఎక్కువ మనం జనరేట్ చేయలేకపోతున్నాం. బట్ రీసెంట్గా నేను ఒక AI టూల్ని అయితే ట్రై చేశానండి. వితౌట్ ఎనీ వాటర్ మార్క్తో వీడియో అవుట్పుట్ అయితే జనరేట్ అవుతుంది. మరి ఏంటా AI టూల్, దాన్ని మీరు కూడా ఎలా ట్రై చేయొచ్చు, ఆ టెక్స్ట్ టు వీడియో ఎలా జనరేట్ చేయొచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నేను జనరేట్ చేసిన ఒక 1 మినిట్ వీడియోని అయితే మీకు చూపిస్తాను. దాని తర్వాత ఈ వీడియోని ఎలా జనరేట్ చేసానో మీకు చూపిస్తాను.
In 2030, the world stands at a crossroads, where artificial intelligence powers urban landscapes.
So ఈ వీడియోలో ఏంటంటే మైకల్ థామ్సన్ అనే ఒక పర్సన్ AI రావడం వల్ల తన ఉద్యోగానికి ఎలా కోల్పోయాడు అనే కాన్సెప్ట్తో జనరేట్ చేసిన వీడియో అనమాట. సో ఇలాగా మీరు సరిగ్గా చూస్తే మోస్ట్లీ ఈ వీడియోలో కొంచెం కన్సిస్టెంట్గా అదే ఫేస్ కూడా రిపీట్ అయింది. సో ఇట్లాగా మనం ఉచితంగా వీడియోస్ అయితే జనరేట్ చేయొచ్చు, ఇప్పుడు మీకు చెప్తాను. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu. మన AI Telugu channel beginner course 9th batch ఫిబ్రవరి 2వ తారీఖు స్టార్ట్ అవుతుంది. టైమింగ్ సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు. మన AI Telugu channel కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉండి AI Telugu కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ మీరు ltx.studio అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళాలండి. ఈ ltx.studio వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇనీషియల్గా లాగిన్ అని అడుగుతుంది. సైన్ ఇన్ విత్ గూగుల్ కానీ సైన్ ఇన్ విత్ ఈమెయిల్ కానీ మీరు రెండింటిలో ఏదో ఒకటి చూస్ చేసుకుని అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. అకౌంట్ క్రియేట్ చేయడం అయితే ఉచితంగానే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఏమైనా ప్రాజెక్ట్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్రియేట్ చేసిన ప్రాజెక్ట్స్ అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. మీరు స్టార్టింగ్ ఒక టెక్స్ట్ మీకున్న స్టోరీని ఇచ్చి అక్కడి నుంచి వీడియో జనరేట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీకు న్యూ ప్రాజెక్ట్ అని ఉంటుంది అనమాట. మీకు కావాల్సిన న్యూ ప్రాజెక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ నుంచి మీరు టెక్స్ట్ ఇచ్చి దానికి కావాల్సిన వీడియోని అయితే మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో దానికన్నా ముందు నేను జనరేట్ చేసిన కొన్ని ఆల్రెడీ జనరేట్ చేసిన వీడియో సంబంధించిన కాన్సెప్ట్స్ ఇలా వస్తాయన్నమాట. మనం జనరేట్ చేసిన కంటెంట్ తగ్గ వీడియోస్, దానికి సంబంధించిన ఇమేజెస్, దానికి ఏం ప్రాంప్ట్, ఇవేమీ నేను ఇవ్వలేదు. జస్ట్ ఇదంతా కూడా AI జనరేట్ చేసింది. ఈ నేను జస్ట్ ఇచ్చిన స్టోరీ ఐడియాకి జస్ట్ నేను ఒక 1 లైన్ ఇచ్చాను ఐడియా, దానికి తగ్గట్టుగా ఒక్కొక్క ఇమేజ్ని ఇదే జనరేట్ చేసుకుంది, దానికి తగ్గ అవుట్పుట్ వీడియో వచ్చింది. పెద్దగా టైం కూడా నాకు పట్టలేదు అనమాట. ఇలాంటి వీడియోస్ అయితే ఇప్పుడు మీరు ఎలా జనరేట్ చేయాలో చెప్తాను. ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ ఐడియా ఏంటి అంటే నేను ఏం స్టోరీ జనరేట్ చేద్దాం అనుకుంటున్నది ఇక్కడ ఇవ్వండి. ఇన్ కేస్ మీకు ఎటువంటి స్టోరీ ఐడియా లేదు, జస్ట్ ఇది ఒక ప్లాట్ అనుకుంటున్నారు, నేను ఒక దయ్యం కథ చెప్దాం అనుకుంటున్నాను, లేకపోతే మీరు ఒక కామెడీ స్టోరీ చేద్దాం అనుకుంటున్నారు, లేకపోతే ఒక డాక్యుమెంటరీ చేద్దాం, ఏదైనా మీ కాన్సెప్ట్ అవునండి. జస్ట్ సింపుల్గా ఒక 2-3 పదాల్లో ఇక్కడ ఇచ్చిన ఏఐతోనే ఆ స్టోరీ అయితే జనరేట్ చేస్తుంది. నేను ఇక్కడ ఇచ్చింది ఏంటంటే ఏ స్కేరీ గోస్ట్ స్టోరీ, ఒక భయంకరమైన ఒక దయ్యాల స్టోరీ నేను జనరేట్ చేయాలని చెప్పి నేను ఇన్పుట్ కింద అది ఇచ్చాను. ఇక్కడ మీరు ఫార్మాట్ ఇక్కడ షార్ట్ ఫిల్మ్ కమర్షియల్ ఇచ్చి దాన్ని మీకు పెద్దగా ఇక్కడ మీరు కింద ఏమి ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు, ఇలా యాస్టీజ్ వదిలేసేయండి. నెక్స్ట్ మీరు నెక్స్ట్లోకి వెళ్ళండి.
ఇక్కడ ఇప్పుడు ఏ అయితే స్టోరీ లైన్ జనరేట్ చేస్తుంది, ఇప్పుడు ఇది చూద్దాం స్టోరీ లైన్ ఏ అయితే ఎలా జనరేట్ చేస్తుందో మీకు అర్థమవుతుంది. మనకి జస్ట్ స్కేరీస్ గోస్ట్ స్టోరీ అనగానే రెండు రికమెండేషన్స్ ఇచ్చింది. ఒకటి నలుగురు ఫ్రెండ్స్ ఒక స్టోరీ ఇచ్చింది, రెండోది ఫర్గటన్ స్టోల్స్ అని చెప్పి ఒక చనిపోయిన ఒక భర్త సంబంధించిన ఒక స్టోరీ ఇచ్చింది. సో మనకి ఏది కావాలంటే ఇన్కేస్ మీరు కొత్త స్టోరీస్ కావాలంటే ఇక్కడ జనరేట్ మోర్ అని ప్రెస్ చేస్తే ఇంకో స్టోరీ కూడా జనరేట్ అవుతుంది, అది కూడా చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ హాంటింగ్ ఆఫ్ హాలో క్రీక్, ఇది ఇంకొక స్టోరీ. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. నేను ఫస్ట్ స్టోరీని సెలెక్ట్ చేసుకుని మీకు ఏ స్టోరీ కావాలంటే దాని మీద సెలెక్ట్ చేసుకోండి. నీకు ఓకే అనుకుంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. లేదు మీకు ఇన్ కేస్ ప్రీవియస్గా స్టోరీ లైన్లో మీ ఓన్ స్టోరీ ఉన్నా అది కూడా మెన్షన్ చేయొచ్చు. బట్ లేకపోతే మాత్రం ఏ ఆ స్టోరీని కూడా జనరేట్ చేస్తుంది. సో ఇక్కడ స్టోరీ అనేది స్టార్ట్ చేసింది, ప్రాజెక్ట్ నేమ్ అదే ఇచ్చేసింది, విస్పర్స్ ఫ్రమ్ the grave, శవాల దెబ్బ నుంచి అరుపులు అన్నట్టుగా కథ అనమాట ఇది. మీకు ఆస్పెక్ట్ రేషియో, మీ అవుట్పుట్ వీడియో ఆస్పెక్ట్ రేషియో ఏమి ఉండాలి, 16:9, 1:1, 9:16 ఆ రేషియోని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన కథలోని క్యారెక్టర్స్ కూడా సెలెక్ట్ చేసింది ఇది. Emma Thompson, Jake Anderson, Sarah Miller, Tom Harris, Clara. లేదు నేను మార్చుకోవాలంటే స్టోరీ లైన్లోకి వెళ్ళి మీరు ఇక్కడ మార్చుకోవాలి. బట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళ నేను వెళ్ళకుండా ఇక్కడ యాస్టీస్ ఇక్కడ ఉంచేసాను. బట్ మీరు కావాలంటే ప్రీవియస్కి వెళ్ళి మళ్ళీ చేంజెస్ చేసుకోవచ్చు. ఓకే అనుకుంటే నా క్యారెక్టర్స్ అన్నీ ఓకే అనుకుంటే ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ మీద ప్రెస్ చేయాలి. సో ఇక్కడ స్టోరీని క్లియర్గా సెక్షన్స్ వైజ్గా ఇప్పుడు జనరేట్ చేసింది అనమాట. ఫస్ట్ సినాప్సిస్ ఇది, ఫస్ట్ సీన్ ఇది, నెక్స్ట్ సెకండ్ సీన్ ఇది, ఇలాగ అన్ని సీన్స్ వచ్చేసినాయి అనుకున్న తర్వాత ఓకే మీరు ఇంకా ఎడిట్స్ కావాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎడిట్ చేసుకుని పలానా పదాలు మార్చాలంటే మార్చుకోవచ్చు. నాకు ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ నేను స్టార్ట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఫైనల్గా వీడియో అనేది అవుట్పుట్ జనరేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ పర్టికులర్ స్క్రిప్ట్ తగ్గట్టుగా ఇదే ఇమేజెస్ని జనరేట్ చేసుకుంది. ఆ ఇమేజెస్ దానికి తగ్గ ప్రాంప్ట్స్ ఇక్కడ ఇచ్చేసినాయి. మీరు కావాలంటే ఇక్కడ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రాంప్ట్స్ మీకు పలానా ఇమేజ్ నచ్చకపోతే ఇక్కడ ప్రాంప్ట్ చేంజ్ చేసుకోవచ్చు. అలానే short type, closeup short, extreme short ఇది కూడా చేంజ్ చేసి చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చారనమాట. ఒక ఎడిటింగ్ కావాల్సిన అంటే ఆ దయ్యాలకు సంబంధించిన ఇమేజెస్ కానివ్వంటే అన్నీ కూడా ఏదైతే అయితే జనరేట్ చేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ మనకు ప్రివ్యూ అని ప్రెస్ చేస్తే ఇది కాస్త ప్రివ్యూలో స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ వీడియో ప్రివ్యూ అనేది మీరు ఇక్కడ ప్లే చేసుకోవచ్చు. సో ఇదనమాట. మీరు సరిగ్గా గమనిస్తే విజువలైజేషన్ చూడండి, ఆ చూడగానే ఆ క్యారెక్టర్స్, ఆ దయ్యాలు, ఆ హౌసు, వాళ్ళ క్యారెక్టర్స్ చూడడానికి మనం ఒక ఆల్మోస్ట్ ఒక 4 to 5 minutes ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ కింద చేస్తాం. మనకు కావాలంటే యాస్టీస్గా ఈ వీడియోని అయితే మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇలాగ మనకి AI జనరేటెడ్ వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. జనరేట్ అయిన వీడియోని ఇక్కడ మీరు జనరేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ షేర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. షేర్ మీదకి వెళ్ళి ఇక్కడ వీడియో మీద డౌన్లోడ్ చేస్తే ఎక్స్పోర్ట్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది. మన వీడియో అనేది ప్లే అయిపోతుంది అనమాట. డౌన్లోడ్ అయిపోయింది ఇది. సో ఇది మన ఫైనల్ వీడియో. స్టార్టింగ్ విజువల్స్ చూడండి, ఒక హర్రర్కి తగ్గట్టుగా ఈ సీన్తో ముగ్గురు ఫ్రెండ్స్ ఆ శవాల దెబ్బ దగ్గరికి వెళ్ళినట్టు ఆ విజువల్స్ చూడండి. అంటే ఫొటోస్ మరీ అంత క్లారిటీ లేదు కొన్ని కొన్ని చోట్ల అయితే. ఇప్పుడు మీరు ఆ ఫోటో చూస్తే వీళ్ళు కొంచెం బెటరు. ఇందాక చూసిన వాళ్ళు మరీ మసగ్గా వచ్చారు. వీళ్ళకి ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళకి ఇద్దరు ఫ్రెండ్స్ కింద వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి డోర్స్ ఓపెన్ చేసి దానికి సంబంధించిన సీన్స్ ఇవన్నీ అయితే జనరేట్ చేసి ఉన్నాయి. బట్ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నేను ఇక్కడ ఒక ఆడియో అయితే క్లియర్గా అవుట్పుట్ అయితే లేదు. మరి నేను స్టార్టింగ్ ప్లే చేసిన వీడియోలో ఆడియో ఉంది. ఇక్కడ మనం ఒక చాలామంది తెలియక ఇక్కడ ఈ వీడియోలో ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నారు, అది మీకు చూపించాలని చెప్పి నేను ఇక్కడ వదిలేసాను అనమాట. సో ఎల్టీఎక్స్ స్టూడియోకి వెళ్ళి న్యూ ప్రాజెక్ట్ మీద వెళ్ళిన తర్వాత మీరు ఒక స్టోరీ మీ కాన్సెప్ట్ ఏదైతే ఎంటర్ చేసిన, ఉదాహరణకి ఆల్రెడీ ఒక స్టోరీ ఉంది, ఆ స్టోరీని తీసుకున్న తర్వాత కింద మీరు ఇంకా డ్రాగ్ చేయాలి. ఇక్కడ మీరు యాడ్ వాయిస్ ఓవర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యాడ్ వాయిస్ ఓవర్ని మనం పెట్టకపోతే మన ఇచ్చిన వీడియోకి అవుట్పుట్ ఆడియో అనేది రాదనమాట. ఓన్లీ ఇమేజెస్ మాత్రం వస్తుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం వస్తుంది. సో ఈ చిన్న మార్పుని చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్లోకి వెళ్తాం. Next same story line create అవుతుంది, మొత్తం అంతా అవుట్పుట్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీరు కింద పాదాన్ని మర్చిపోతే మాత్రం వీడియో అనేది స్టార్టింగ్ నుంచి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే మీకు టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. బట్ ఓవరాల్గా అయితే మాత్రం వీడియోస్ ఎటువంటి వాటర్ మార్క్ లేకుండా అయితే వీడియోస్ అవుట్పుట్ జనరేట్ అవుతుంది. అప్ టు 60 నిమిషాల వరకు వీడియో కంటెంట్ జనరేట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దాకా టెస్ట్ చేసిన వరకు ఇంత ఎక్కువ నిమిషాలు అయితే నేను టెస్ట్ చేసిన మోడల్స్ అయితే లేదు. కొంచెం కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మీరు ఎవరైనా టెక్స్ట్ వీడియోస్ ఏతో జనరేట్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే ఈ పర్టికులర్ ఏ మోడల్ అయితే ట్రై చేయొచ్చు. లిమిట్ అయిపోయిన తర్వాత 3600 సెకండ్స్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? పర్ మంత్కి 3600 సెకండ్లు, దాని తర్వాత మళ్ళీ దాన్ని అప్గ్రేడ్ అవుతుంది. మీకు కావాలంటే 8640 సెకండ్స్ కావాలంటే కనుక మీరు $8 అయితే పే చేయాలి. కొంచెం రీజనబుల్గానే ఉందనిపిస్తుంది. బట్ మరి లేదంటే మీరు ఇనీషియల్గా టెస్ట్ చేసుకోండి వితౌట్ వాటర్ మార్క్. సో ఇక్కడ ఇంకో పాయింట్ యాడ్ చేశారు, పర్సనల్ యూసేజ్ మాత్రమే కావాలంటున్నారు, sponsor content websites only excludes promotional and sponsor content అని చెప్తున్నారు. మరి అది చాలా వరకు ఏ కంటెంట్ మీద ఎవరైతే మరి దాని మీద పర్మిషన్స్ లాంటివి పెట్టట్లేదు. బట్ వీళ్ళైతే స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు పర్సనల్ యూస్ వరకు సోషల్ మీడియా వెబ్సైట్స్ వరకు అయితే వాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.